ఆ దేహాన్ని ఆరుగురు పిల్లలుగా కన్నది కదా, అందుకోసం వారి మొక్కే ముందు ఆ పాదాలకు మా అమ్మని శిరస్సు వంచి మొక్కిన తర్వాత వెంకటాచలపతికి దండం పెట్టినాను. అమ్మ అనే కృతజ్ఞత ఎలా ఉంటది? అమ్మ లేకపోతే ఈ జన్మకు చిరునామే లేదు కదా సార్. అమ్మ లేకపోతే ఈ అందెశ్రీకి ఇంత సందడి లేనే లేదు కదా సార్. ఏడుపు వస్తుంది, ఏడువను, ఎందుకంటే ఇప్పుడు చాలా మందిని ఏడిపిస్తున్నాను కదా. అనామకుడు, అనామకుడు, అక్షరము రానోడు. ఆవు, అందుకోసం ఈ అనామకుడు ఈ నేల మోసే అంత పుస్తకం తెచ్చాను ఈ మధ్యలో. 100 సంవత్సరాల తెలంగాణ సాహిత్యాన్ని, నిప్పుల వాగు. నిజంగా అదే సగం చదవబట్టింది సార్. అందులో ఒక్క చిన్న పదం చెప్పి నేను నీ బొట్టు కాడికి వస్తాక అది చెప్పాలి ఇప్పుడు నేను. ఎందుకు చెప్పానంటే ఒక్కడు లెక్కలేసుకుంటే వచ్చేది నా తెలంగాణ. ఇక్కడ ఒక దౌర్భాగ్యము మనిషిని ఎంత దాపరిస్తుంది అంటే కీర్తి కండూతి అనేది మృత్యుపాసమై ముమ్మూర్తుల కుతుకను కీర్తిని పిసికి పారేస్తే అసలు మన చిరునామాలు ఎక్కడ సార్? అయినా నేను అని విర్రవీగ మనిషి శ్వాసకోశాల్లో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తనకు ఆధీనము లేకుండా మనిషిని బతికిస్తున్నాయి సార్. అయినా నేను అనే దుర్మార్గం మాత్రం మనిషిని వదలడం లేదు. మనం ఇక్కడ ఒక సభ జరుపుకుంటున్నాం, 100, 200, 300, 400-500 మంది ఉన్నాం. కానీ ఈ మైకును సృష్టించిన చేతులు ఎన్నో, ఈ కంఠనాదాన్ని విశ్వవ్యాప్తం చేస్తున్న టెక్నాలజీ ఎంతనో ఇవి మనం చెప్పలేము. నెత్తికి పెట్టుకున్న గీట పెట్టిన గా నూనె ఉన్నది కదా సార్, గా నూనె వెలగడానికి అక్కడ కంచుది ఒక ప్రతిమ, ఒక ఒత్తి సమరే అనుకుంటున్నాం. కానీ లక్షల చేతులు, లక్షల విత్తనాలు, లక్షల నేలల నుంచి వచ్చింది సార్. అంత దూరం పోం సార్. అంతే, ముఖం చూసి బొట్టు పెట్టాలి, ఏమో చూసి పీట వేయాలి. అమలారా, ఒక్కడు లెక్కలేసుకుంటే వచ్చేదే నా తెలంగాణ. ఇది సారుకు చాలా రోజుల ముందే కాలజ్ఞానం చెప్పాను సార్. 7 సంవత్సరాలు మాట్లాడలే, ఎటో పోతుంది, నా అమ్మను చెరబడుతున్నారు వీళ్ళు. మాతృభాష దినోత్సవం కోసమే చేస్తున్నాను సార్, చెప్తున్నాను సార్. ఇది నాకు జన్మనిచ్చింది తెలంగాణ. అరే ఓట్లు గడపన అడుగు పెడితేది, కాళ్లకు దండం పెడితేది, కడుపున తల పెడితేది, ఓట్లను బుచ్చమడిగితేది. పిచ్చి అధికారం రాగానే నా అమ్మను చెరబడితే ఎట్లుండాలి సార్ నాకు?
తాత జాగిరా అక్కడ తిరగబడడం మొదలైంది సార్. ఏమన్నా కానీ నా అమ్మ చెర ఇడిపియకపోతే ఈ జన్మకు సార్థకత లేదనిపించింది. మొదలు పెట్టింది వ్యవసాయం. చెప్పిండెవడో సర్వజ్ఞ సింగభూపాలుడు, రేచర్ల పద్మనాయకులల్లా సర్వజ్ఞ సింగభూపాలుడు రాచకొండ ఏలుబడిలో పోతనమాత్యుడు కావ్యాలు ఇవ్వలేదు, రామభద్రుని దగ్గర అనుకుంటారు, కానీ వాస్తవానికి రెండు కావ్యాలు అంకితం ఇచ్చాడు సార్. వీరభద్ర విజయాన్ని ఇచ్చాడు, భోగిని దండకాన్ని, రెండు కావ్యాలు అంకితం ఇస్తాడు సార్. మూడో పుస్తకమైన భాగవతమే ఈయనందుకు సర్వజ్ఞ సింగభూపాలుడు మామూలుడు కాదు సార్. కర్ణాటక భీమమటట్టు గంటలు వదులబట్టిన శ్రీనాథుడు సైతం రాచకొండ పంచాసున నిలబడి సర్వజ్ఞ సింగభూపాల భిక్షమడుగుతున్న ఒక్కరోజుని ముందట ఒక పద్యం పాడుకునే అవకాశం ఇస్తామని అనుకున్నాడు. గంత గొప్పది సారి తెలంగాణ, గంత గొప్పది సారి తెలంగాణ. మంచిగా పనిచేసింది సార్. ఎవడొచ్చి తక్కువ చేయడం వల్ల నాకు ఒక కొత్త రాష్ట్రం వచ్చింది సార్. ఇలా మనము ఒక్కొక్కసారి ఎట్లుంటదంటే, నాకు ప్రయాణం ఉన్నది, పెద్ద సారు ఉన్నాడు, అయినంపూడి శ్రీలక్ష్మక్కు ఉన్నది, ఇలా మాట్లాడుకుంటా పోతే చాలా బాధ వేస్తుంది, ఆనందం వేస్తుంది, భయం కూడా వేస్తుంది అప్పుడప్పుడు. ఒక్కడు లెక్కలేసుకుంటే వచ్చేది నా తెలంగాణ. కళ్ళు తెరిచిన పసికూన మొదలు కాటికి కాలు జాపిన దాకా, కాటికి కాలు జాపిన ముసలి వరకు అందరం ఒక్కటైతే కదా వచ్చింది తెలంగాణ. ఏ ఒక్కటిదో కాదు, అందరిదే తెలంగాణ. ఏలుకోపోండి 5 ఏండ్లు, కాదంటే 10 ఏండ్లు, ఎల్లకాలం ఏలడానికి తెలంగాణ ఎవ్వడి తాత జాగిరు కాదు. అరే నైజామోని పైజామోడగొట్టింది, అరే నైజామోని పైజామోడగొట్టింది, రజాకారు మూకలను దిగంతాలకు తరిమి కొట్టింది, గడీలకు అగ్గిపెట్టింది, రాజరికానికి గోరిగట్టింది. తెలంగాణ అంటే పిడికెడు మట్టారా? పిపిలీకాది బ్రహ్మ పర్యంతం కంపరం పుట్టించే మందు పాతరా. మినుగురు పురుగుల్లా అక్షరాలు మిరుమిట్లు గొల్పాలని, మిడతల దండులా భావాంకురములు మెదళ్లను చుట్టుముట్టాలని, పేరుకుపోయిన చెత్తనంతా చేతనత్వపు చెదపురుగు కత్తుల కంఠాలతో మెత్తగా తినేయాలని సద్భావన సమరాంగణములో ఉద్భవించు అగ్నిధారల మచ్చముల వలె, మచ్చముల వలె, మచ్చముల వలె పరుగులెత్తు నా అక్షరములు, మచ్చముల వలె పరుగులెత్తు నా అక్షరములు.